ఉద్యోగ పత్రాలు తీసుకోవడానికి వచ్చేసిన వివిధ కారణాలతోటి మన పనిచేస్తా చనిపోయిన వాళ్ళ పిల్లలకి అందరూ కూడా ఇవాళ ఉద్యోగ పత్రాలు ఇస్తున్న వాళ్ళకి కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ మంచి కార్యక్రమం. దాదాపు ఇప్పటిదాకా మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇవాళ ఇచ్చేవాడితో కలిపి రెండు వందల యాభై మందికి ఇవాళ కారుణ్య నియామకాల్లో మన ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అనమాట. ఇది చూసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ఇట్లా ఇస్తున్నాం అని చెప్పిన తర్వాత మిగతా అన్ని మినిస్ట్రీలు కూడా ఎవరైతే ఈ విధంగా కుటుంబాలు దెబ్బతిన్నాయో పనిచేస్తా వాళ్ళందరూ కూడా ఇదే డ్రైవ్ చేసి అందరూ కూడా ఉద్యోగస్తుల పిల్లలకి ఎక్కడైతే ఇబ్బంది జరిగిందో వాళ్ళందరూ కూడా ఇవ్వమని అన్ని మినిస్ట్రీలకు కూడా చెప్పి చేశారన్నమాట. దాన్ని ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా మనం కూడా ఎంప్లాయీస్ చాలా మంది పనిచేస్తారు, లైన్ మ్యాన్ స్థాయిలో వాళ్ళు చాలా మంది మిస్ కమ్యూనికేషన్ వల్ల, ఎల్సీ కమ్యూనికేషన్ వల్ల చాలా మంది చనిపోతా ఉన్నారు. దాని మీద కూడా తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పాను. ఎందుకంటే చాలా చోట్ల నేను చూస్తా ఉన్నాను, పనిచేస్తా పనిచేస్తా పబ్లిక్ కోసం పనిచేస్తా చనిపోతా ఉన్నారు. దాని మీద గతంలో కూడా ఒక మోడల్లో మనం తయారు చేశామని చెప్పారు. ఎల్సీని ప్రాపర్ కమ్యూనికేషన్ లేక మిస్కమ్యూనికేషన్ వల్ల చాలా మంది పనిచేస్తా చనిపోతున్నారు. నేను ఈ మినిస్ట్రీలోకి వచ్చిన తర్వాత చాలా మంది నాకు నేనే చూశాను అనమాట. ఆ రోజంతా చాలా బాధగా ఉంటుంది చూసిన తర్వాత. వాళ్ళు వచ్చి మళ్ళీ మాకేదైనా సాయం చేయండి, మా పిల్లలు చిన్నపిల్లలు అంటారు, మళ్ళీ అప్పటికి వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు, ఉద్యోగానికి పనికిరాదు, అమ్మాయి చదువుకోవడం ఉండదు, మళ్ళీ వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి మనం ఉద్యోగం ఇవ్వలేం. ఆయన కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను సీఎస్ తీసుకెళ్ళగానే వాటికి సంబంధించి కూడా పదిహేను జాబులు క్లియర్ చేశాం. ఎబో ఏజ్ బిలో ఏజ్ ఏది ఎంప్లాయీస్ సంబంధించి ముఖ్యమంత్రి గారికి అన్నిటికంటే ఇష్టమైన డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది విద్యుత్ డిపార్ట్మెంట్. ఇంకా మీ అందరికీ తెలియదు కాదు, ఇందులో నేనే వయసు చిన్నాను ఈ డిపార్ట్మెంట్, మీ అందరు నాకంటే చాలా సీనియర్. నేను ఒక సంవత్సరం ఎనిమిది నెలలు నా సీనియర్ దీంట్లో, మీరు చాలా సీనియర్లు ఇందులో. నేను మీ అందరి దగ్గర నుంచి నేర్చుకుని నేను పని చేస్తున్నా. అట్లానే చాలా కార్యక్రమాలు చేస్తామని ఇప్పుడు మీ అందరికీ తెలియదు కాదు, విద్యుత్ సంస్కరణ తీసుకొచ్చిన రాష్ట్రం మంది. గతంలో పవర్ కట్స్ తోటి ఉన్న రాష్ట్రాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ తీసుకొచ్చింది రాష్ట్రం మంది. దాని తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి టోటల్ నెట్ జీరో కార్బన్ తోటి మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇవాళ గుజరాత్ లో పెట్టగానే నేను ముఖ్యమంత్రి గారు నన్ను కూడా తీసుకుని వెళ్ళారు ప్రధానమంత్రి గారి కార్యక్రమానికి. అక్కడ మన పాలసీని డిసైడ్ చేసి పాలసీ పెడుతున్నాం, మీ అందరు రాండి అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి ఇవాళ రాయలసీమ జిల్లాలో మనకు అనువైన ప్రదేశం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీకి మనకు పెట్టుబడులు వస్తున్న సంగతి మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి. మనం బొగ్గు వాటితోటి ఉత్పత్తి చేసే పవర్ని తగ్గించాలి. క్లీన్ ఎనర్జీ వైపు మన అడుగులు మన రాష్ట్రం వేయాలి. దేశంలో మొదట మొట్టమొదటి రాష్ట్రంగా ఇందాక మన వాళ్ళు చెప్తా అన్నారు, ఆ రాష్ట్రంగా ఆ దశగా ముందుకెళ్ళాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీ అందరు సహాయ సహకారాలు కావాలి, ముఖ్యంగా ఆర్డీఎస్ఎస్. ఎందుకంటే నేను మొన్న మినిస్టర్ గారిని అడిగాను, మాకు కొద్దిగా ఫండ్స్ ఇవ్వండి, ఇంకా గ్రామాల్లో పవర్ లైన్స్ కానీ ఇవన్నీ సరి చేయాలంటే మీకు ఎంత శాతం చేశారన్నారు. నేను నాకు కరెక్ట్గా ఐడియా ట్వంటీ ఫైవ్ చేశాను, ఆయన చూసి మీరు ఎయిట్ ఎయిట్ టు నైన్ శాతం చేశారన్నారు. తర్వాత మళ్ళీ ట్రై చేసిన తర్వాత ఇప్పుడు థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంట్కి వచ్చాం. కానీ నేను అడిగేది ఏంటంటే, నేను వెళ్ళి ధైర్యంగా అడగాలంటే మనం seventy five to eighty percent చేస్తే ఇంకా ఎక్కువ. ఇప్పుడు నాని గారి దగ్గరికి వెళ్ళాను ఇందాక, నాలుగైదు చేసాం హ్యాపీ, ఇంకా పది చేయాలి అన్నారు. చేయ చేసింది కొంత ఉంటుంది, చేయాల్సింది ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని మనం ఎయిటీ పర్సెంట్ పైన చేయగలిగితే ఇంకా ఎక్కువ ఫండ్స్ మన రాష్ట్రానికి తెచ్చుకోగలుగుతాం, ఇంకా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోగలుగుతాం. సూర్య గారిని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పమని చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా ప్రచారం చేయండి. ప్రచారం చేయడమే కాదు, ప్రతి గ్రామంలో కూడా పది నుంచి పదిహేను ఇళ్ళకి ముందు పెట్టించండి. పెట్టించిన తర్వాత మనం మాట్లాడే కంటే వర్క్ చేస్తే వర్కే స్పీక్ చేసింది, అదే స్పీక్ చేసింది. ఆ ఫలితాన్ని ప్రజలకు తెలిస్తే కనుక వాళ్ళే ముందుకు వచ్చి పెట్టుకుంటారు. మనం ఏం చెప్పి మాట్లాడి చెప్పినా కాదు, ముందు ఒక పది ఇళ్ళకి పెట్టించమని చెప్తా ఉన్నారు. అదొకటి రీసెంట్ గా మనం పిఎం సూర్య గారు కుసుమ్ చేసుకున్నాం, అది కూడా టెండర్లు అయిపోయినాయి, తొందరలోనే స్టార్ట్ చేస్తాం. ఇవన్నీ కనుక అయితే కనుక డే టైం పవర్ అంతా కూడా మనం బ్యాటరీ స్టోరేజ్ తీసుకున్నాం, కొత్తగా పిఎస్పీలు తీసుకుంటాము. చాలా విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో నేను మన సిపిడిఎస్ఎల్ సహాయ సహకారాలతోటి ఒక చాట ఎస్టీ తండాలు ఉంది ఫారెస్ట్ లో, ఎక్కడ కూడా అక్కడ పవర్ లైన్స్ వేయడానికి ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోవట్ల. మొట్టమొదటి ఎస్టీ తండాలు చెంచులు అంటారు, చెంచులు గూడెల్లో దాదాపు ఆరు వందల యాభై మందికి ఇళ్లకి సోలార్ పెట్టే కాకుండా ఇటు బ్యాటరీ ఎనర్జీ తోటి వాళ్ళ సపోర్ట్ తోటి చేశాం. దాదాపు మనం ఎలా ఉన్నాం వాళ్ళ రీచ్ అవ్వాలన్నా సరే రెండు గంటలు మనం కారులో జీప్లో వెళ్ళాల్సింది, కార్లు కూడా పోవన్నమాట. నెక్స్ట్ మంత్ వెళ్దాం అనుకుంటున్నాం అన్నమాట. అట్లనే ఈపీడిఎస్ఎల్ పరిధిలో కూడా ఎక్కువగా అడవి ప్రాంతం ఉంటుంది, ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది కనుక అక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాం. మన ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు, అది ఆయన కూడా రోడ్లు వేస్తున్నాడు. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ కావాలంటే అక్కడ కూడా డెబ్బై కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టాం అన్నమాట. ఏది అవకాశం వచ్చినా మన విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడున్నా సరే రేత్రి అనక పగలనక పనిచేసే ఏకైక డిపార్ట్మెంట్ ఏదన్నా ఉందంటే అది విద్యుత్ డిపార్ట్మెంట్. ఎందుకంటే ప్రాణాలు సైతం లెక్క పెట్టకుండా పనిచేసే డిపార్ట్మెంట్ మంది. ఇక్కడ నుంచి మొన్న నేను ఈపీడిఎస్ఎల్ అటు పక్క తిరుగుతా, నరసాపురం అటు పక్క తిరుగుతా, అక్కడ నన్ను కావాలి, అక్కడ తుఫాన్ ఎక్కువ ఉందంటే ఇక్కడ నుంచి పదిహేను వందల మంది వచ్చారు. దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేల పోలీసు తీసుకుని వచ్చారు, ట్రాన్స్ఫార్మర్లు తీసుకుని వచ్చారు. భార్య పిల్లల్ని వదిలేసి అక్కడ ప్రాణాలు లెక్క చేయకుండా పనిచేసేలారు. అది మన డిపార్ట్మెంట్ యొక్క సమర్థత. ఇంకా చాలా పెద్ద ఎత్తున, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఇష్టం మన పవర్ డిపార్ట్మెంట్ రోజు పనిచేయాల్సిన పవర్ డిపార్ట్మెంట్, రేతులకు పగలకు పనిచేయాల్సిన డిపార్ట్మెంట్ కనుక అందరూ కూడా కష్టపడి పనిచేద్దాం, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్దాం. ప్రజలు ఏ నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారో ఆ నమ్మకాన్ని ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఇవాళ ఉద్యోగ పత్రాలు తీసుకునే ప్రతి కుటుంబం కూడా వాళ్ళ జీవనం జీవితంలో ముందుకు సాగాలని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.